Welcome to N G K nine news. S C S T వర్గీకరణ సుప్రీంకోర్టు రాష్ట్రాలకు బాధ్యత అప్పగించడం హర్షణీయకరం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్టీలో ఏబిసిడి వర్గీకరణ వెంటనే చేపట్టాలని కుర్రు విద్యార్థి సంఘం నాయకులు గాలేటి కార్తిక్ డిమాండ్ చేశారు. ఆదివారం లింగాల మండల కేంద్రంలో పాత బస్టాండ్ దగ్గర ఏకలవ్య విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం మండల కేంద్రం ప్రధాన మార్గంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గాలేటి కార్తిక్ మాట్లాడుతూ గిరిజనులు ఉన్న ఉపతెగలకు ఏబిసిడి వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలలో ఎక్కడ కూడా గిరిజన ఉపకులాలకు న్యాయం చేకూర్చలేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎరకల సంఘం నాయకులు కేటీ తిరుపతయ్య, గాలేటి మధు, పూజారి భాస్కర్, గాలేటి విష్ణు, రవి, శేషు, మయూరి తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులు వర్గీకరణ జరగాలి. గిరిజనుల వర్గీకరణ, గిరిజనుల వర్గీకరణ. మా మేమెంత మా వాటంతా, మేమెంత మా వాటంతా. జై కుర్రు, జై కుర్రు.